హాయ్, హలో, ఆ, అందరికీ నమస్తే. ఆ, ఆ, వీడియో తమ్మునేలు చూసే ఉంటారు. జస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. అందరు వీడియోస్ చూస్తున్నారు, రెండు వేల దాకా రీచ్ అవుతుంది వీడియో వ్యూస్, బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు చూసిన వాళ్ళు. దయచేసి నా వర్క్ మా వర్క్ కానీ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేస్తారో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Please subscribe my channel. మీకు కాకపోయినా ఎక్కడో చోట ఎవరికో ఒకరికి నా ప్రతి వీడియో ఎవరికో ఒక్కరికైనా ఉపయోగపడుతుంది. షేర్ చేయండి అండ్ నేను మీరు షేర్ చేస్తారని నేను ఆశిస్తాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు బిఫోర్ that, ఎవరైతే ఇంటర్ టెన్త్ పాస్ అయ్యారో మ్, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ మా తరపు నుంచి. అండ్ మెయిన్గా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు టెన్త్ ఎస్ఎస్సి అయిపోయి టెన్త్ అయిపోయి ఇంటర్ ప్లస్ వన్ ప్లస్ టూలోకి వెళ్ళే ఏజ్ ఇది. ఈ ఈ పీరియడ్ ఇది, హీట్ మూమెంట్ ఇది. ఈ మెయిన్ ఈ కార్పొరేట్ కాలేజెస్ రాగానే ఏంటంటే, కొన్ని కార్పొరేట్ కాలేజెస్ ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాయి మనకి. కొన్ని కార్పొరేట్ కాలేజెస్ ముఖ్యంగా వచ్చేసి నేను ఆల్రెడీ తమ్మునేల్లో డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. శ్రీ చైతన్య నారాయణ లాంటి కాలేజ్లో దయచేసి మీ పిల్లల్ని జాయిన్ చేయొద్దు. నేను ఇచ్చే ఒక సలహా అనుకుంటారో, ఒక బెస్ట్ అడ్వైస్ అనుకుంటారో, అది ఒక కనువిప్పు అనుకుంటారో, అది మీ ఇష్టం. అది మీ పిల్లల్ని శ్రీ చైతన్య నారాయణ ఇంకా అయ్యే కాదు, చాలా ఉన్నాయి కార్పొరేట్ కాలేజెస్. వాళ్ళంటి కాలేజెస్లో అలాంటి స్కూళ్ళల్లో దయచేసి జాయిన్ చేయకండి. ఎందుకు అంటే ముందు ముందు రాను రాను ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. First point number one, Sri Chaitanya Narayana మనకి బయట చూపించేది ఒకటి, లోపల చూపించేది ఒకటి ఇంకొకటి. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫీజులు, ఫీజు విషయంలో కానీ ఒక పిల్లోడి యొక్క మెంటల్ డెవలప్మెంట్ ఉండదు శ్రీ చైతన్య నారాయణలో చేస్తే. శ్రీ చైతన్య నారాయణలో అడ్వాంటేజ్ ఏంటంటే, మనిషికి ఒక వ్యక్తికి, ఇప్పుడు నేనున్నాను, నాకు కావాల్సింది ఏంటంటే అంటే knowledge knowledge external source of knowledge ఉండదు అక్కడ, ఇంటర్నల్ సోర్స్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటుంది. ఏది బుక్స్ నాలెడ్జ్ ఉంటుంది. బుక్స్ నాలెడ్జ్ సర్టన్ టైం వరకే ఉపయోగపడుతుంది. ఆ ఆ- ఆ బుక్స్ నాలెడ్జ్ ఏంటంటే it cannot increase the mental and intellectual ability of the person. ఆ పర్సన్కి యొక్క ఇంటలెక్చువల్ ఎబిలిటీని పెంపొందించదు. జస్ట్ నార్మల్గా బుక్స్ నాలెడ్జ్ ఉంటుంది తప్ప శ్రీ చైతన్య నారాయణ అంటే అటువంటి కార్పొరేట్ కాలేజెస్లో బయట నాలెడ్జ్ కానీ గెయిన్ అవ్వం మనం. కానీ అది కొత్త అది సర్టెన్ టైం వరకే ఉపయోగపడుతుంది ఆ నాలెడ్జ్ అనేది. ఇంకో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఫీజుల పరంగా కానీ, బుక్స్ పరంగా కానీ, ఈ ఇంటలెక్చువల్ ఇంటలెక్చువల్ స్టెబిలిటీ పరంగా కానీ ఇదంతా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు బయటికి చూపించేది ఒకటి, లోపల జరిగేది ఒకటి. శ్రీ చైతన్య నారాయణ అటువంటి కాలేజెస్లో దయచేసి దయచేసి ఇప్పుడే మేల్కొనండి, ఇప్పటి నుంచైనా మేల్కొనండి. Abolish, ban, ban Sri Chaitanya Narayana colleges.
చాలా బొచ్చెడు కాలేజీలు ఉన్నాయి. మెయిన్గా కావాల్సింది చదువు ఒక్కటే కాదు, అదర్ కో కరిక్యులర్ యాక్టివిటీస్ కావాలి మనకి. ఇప్పుడున్న జనరేషన్ జస్ట్ తల్లిదండ్రులు కూడా మెయిన్గా మీరు ఆలోచించాలి, నా పిల్లోడు, నా మా పిల్లలు, మా పాప, మా బాబు ఎక్కడికి వెళ్తే ఎలాంటి కాలేజీలు ఎలాంటి కాలేజెస్లో చదివితే మనకి మంచిది, పిల్లలకి మంచిది. బుక్ నాలెడ్జ్, మార్క్స్ ఒకటే డిసైడ్ చేయవు ఏది. ఇన్ టర్మ్స్ ఆఫ్ టాలెంట్లో కానీ, పర్సనల్ టాలెంట్లో కానీ, గేమ్స్లో కానీ, I mean స్పోర్ట్స్లో కానీ, in terms of acting, fine మా ఫైన్ ఆర్ట్స్లో కానీ, ఇలాంటివన్నీ ఉన్న కాలేజ్లో జాయిన్ చేయండి. Either the college ground facilities ఉండాలి. శ్రీ చైతన్య నారాయణ అని అంటుంది, ఒక పాత మూతబడిన సినిమా హాల్ని స్కూళ్ళగా కాలేజీలుగా తయారు చేస్తున్నారు. ఒక పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ని స్కూళ్ళగా కాలేజీగా తయారు చేస్తున్నారు. స్టడీ స్టడీ చదువు అనేది న్యాచురల్ థింగ్. ఈ శ్రీ చైతన్య నారాయణ వచ్చిన తర్వాత ఏమైందంటే చదువు అనేది ఆర్టిఫిషియల్ థింగ్ అయిపోయింది. మెయిన్ ఈ శ్రీ చైతన్య నారాయణ ఇది వచ్చిన తర్వాత, శ్రీ చైతన్య నారాయణ వచ్చిన తర్వాత చదువు ఆర్టిఫిషియల్ అవ్వటమే కాకుండా చదువు మెయిన్గా ఒక డబ్బున్నోడికి రీచ్ అయ్యేలా చేశారు వీళ్ళు. శ్రీ చైతన్య నారాయణ అంటే కార్పొరేట్ కాలేజ్లో, గౌతమ్ కాన్సెప్ట్ స్కూల్స్ లాంటి, నలంద స్కూల్స్ లాంటివి ఇవన్నీ వీళ్ళంత భాష్యం, రవీంద్ర భారతి వీళ్ళంతా చేసింది. ఇదంతా చేసింది ఏంటంటే ఒక చదువుని ఒక పేదవాడికి ఉన్నవాడికి, పేదవాడి నుంచి దూరం చేసి ఉన్నవాడికి దగ్గర చేశారు ఈ చదువుని. మెయిన్గా ఈ శ్రీ చైతన్య నారాయణ, భాష్యం, రవీంద్ర భారతి ఇటువంటి కాలేజెస్లో మెయిన్గా అసలు అసలు మన తల్లిదండ్రులు కూడా గుడ్డిగా జాయిన్ చేస్తున్నారు. ఏదో ఒక నలుగురు ముగ్గురు టాప్ ర్యాంకర్స్ అయ్యేసరికి ఇంక అందులోనే పెట్టాడు పిల్లని. ఒకటే గుర్తుపెట్టుకోండి, మార్క్స్తో మీ తలరాతను మీరు మార్చలేరు. ఎప్పుడైతే ఒక ఒక వ్యక్తికి ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్నెస్, స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని ఇచ్చే కాలేజెస్లో జాయిన్ చేయండి. ఏదైనా అన్ని సోర్సెస్లో ఒక గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉండాలి. ఇప్పుడు నేను ఎక్కడికైనా వెళ్ళి చూపించగలను, శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో out of hundred percent ninety nine point nine nine percentage ఏ కాలేజ్కి గ్రౌండ్ ఫెసిలిటీ లేదు. ఎవడైనా ప్రశ్నిస్తున్నాడా? ఎవడ ప్రశ్నించట్లేదు. లంచాలతో కొనేస్తున్నారు శ్రీ చైతన్య నారాయణ. ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళకి లంచాలు ఇచ్చి ఇలాంటి శ్రీ చైతన్య నారాయణ కాలేజెస్లోకి నా కాలేజెస్ నడిపిస్తున్నారు లంచాలు ఇచ్చి. స్కూల్ ఉందా, కాలేజ్ ఉందా, ప్రతి స్కూల్ కాలేజెస్లో గ్రౌండ్ ఫెసిలిటీ ఉండాలి. ఈ యొక్క శ్రీ చైతన్య నారాయణలో ఏ ఏ కాలేజెస్లో ఏ స్కూల్లో గ్రౌండ్ ఫెసిలిటీ లేదు. మన నాయకులు కూడా ఆలోచించాలి. ఇప్పుడు నా ఊరుంది జగ్గయ్యపేట, శ్రీ చైతన్య నారాయణ ఉంది. గ్రౌండ్ ఫెసిలిటీస్ లేకుండా వందల మందిని గొర్రెల్లాగా పంపిస్తున్నారు కాలేజెస్కి, స్కూళ్ళకి. ఇప్పుడైనా మేలుకోనండి, బ్యాన్ శ్రీ చైతన్య నారాయణ.
Give and physical strength and emotional strength to your kids, not the book strength. Book knowledge కాదు, ఎక్స్టర్నల్ సోర్స్ ఆఫ్ నాలెడ్జ్ మన పిల్లలకు మనం ఇవ్వాలి. అందువల్లే నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ఇప్పటికీ నేను ఒక్క పేరెంట్ అయినా నా వీడియో చూసి శ్రీ చైతన్య నారాయణకి పంపించుకుంటుంటే I'm the winner అని నేను గట్టిగా దృఢంగా సంకల్పిస్తున్నాను. నేను ఇప్పటికీ నాకు పర్సనల్గా ఎవరైతే నన్ను అడ్వైస్ చేస్తున్నారో, ఇంటర్ అయిపోయిన వాళ్ళ పేరెంట్స్ నన్ను అడిగినా నేను చెప్తున్నా ఇదండి, శ్రీ చైతన్య నారాయణ తప్ప ఎక్కడన్నా జాయిన్ చేయండి అని చెప్తున్నాను. I'm not loyal or I'm not supportive to one of the college. నేను కాలేజ్ ఇది పీరియడ్ కాబట్టి, అడ్మిషన్స్ పీరియడ్ కాబట్టి నేను ఏ ఏ కాలేజీకి సపోర్ట్ ఇవ్వట్లేదు. Just only ban Sri Chaitanya Narayana వంటి కార్పొరేట్ కాలేజీని బ్యాన్ చేయండి అంతే. ఈ కాలేజెస్ని బ్యాన్ చేస్తే స్టూడెంట్ ఆత్మహత్యల రేట్లు తగ్గుతాయి. మెయిన్గా ఇలాంటి జరిగే హోమోసెక్సువాలిటీ ఎక్కువగా ఉంది ఇలాంటి శ్రీ చైతన్య నారాయణలో. ఇంతమందిని చూశాను నేను నా ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళు చెప్పడం, వాళ్ళు ఇలా ఇలా కాలేజెస్లోని. మెయిన్గా కార్పొరేట్ కల్చర్ని బ్యాన్ చేయగలం ఇలాంటి శ్రీ చైతన్య నారాయణని బ్యాన్ చేస్తే. ఇంకా మెయిన్ విద్య అనేది పేదవాడు కూడా అందుతుంది ఇలాంటి శ్రీ చైతన్య నారాయణని బ్యాన్ చేస్తే. ఇలాంటి బొచ్చెడన్ని మనకు కావాల్సిన ఫెసిలిటీస్ మిగతా కాలేజెస్లో ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్లో ఉన్నాయి. శ్రీ చైతన్య నారాయణ ఉన్నదేంటి, గవర్నమెంట్ కాలేజ్లో ఏంటండి. ఇక్కడ ఓన్లీ బుక్స్ నాలెడ్జ్ ఉంటుంది. బయట కాలేజెస్లో ప్రతిదీ మెంటల్ స్ట్రెంగ్త్, మెంటల్ ఎబిలిటీ ప్రతిదీ దొరుకుతుంది మనకి. అది జస్ట్ ప్లీజ్ ఇప్పుడైనా ఆలోచించండి, బ్యాన్ శ్రీ చైతన్య నారాయణ. నేను ఒక్కటే బలంగా చెప్పగలను, దృఢంగా చెప్పగలను. మీ పిల్లలు మీకు కావాలా, మీ పిల్లలు మీకు స్ట్రెంగ్త్గా ఉండాలా, మైండ్ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇవన్నీ కావాలి. ఒక విద్యార్థికి physical or mind strength, mental strength ఉంటేనే he can be a complete student. Book knowledge ఒక్కటే it cannot define a student. Only the physical strength and mental strength can define a student. ఇప్పుడైనా ఆలోచించండి. గొప్ప గొప్ప వ్యక్తులు కూడా గొప్ప గొప్ప కళాశాలల నుంచి, గ్రౌండ్స్ ఉన్న కాలేజెస్ నుంచి, అన్నీ ఉన్న కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు. శ్రీ చైతన్య నారాయణలో ఏముండదు. Just think wisely, ban Sri Chaitanya Narayana. Thank you. ఈ వీడియోని షేర్ చేయండి, ప్రతి తల్లిదండ్రులకి ఈ వీడియోలు ఎలా చేయండి అని షేర్ చేస్తారని నేను దృఢంగా నమ్ముతున్నాను. Thank you for watching Will Notions. జై హింద్.